గౌడన్నలకు ఆసరాగా నిలవాలని KCR నాడు నీరా కేఫ్ అందుబాటులోకి తెస్తే కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని ఎత్తేసే ప్రయత్నం చేస్తోందని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఆరోపించారు. హైదరాబాద్ నెక్లెస్ రోడ్లోని నీరా కేఫ్ వద్ద గౌడ సంఘాల నాయకులతో కలిసి శ్రీనివాస్ గౌడ్ ఆందోళనకు దిగారు. బీసీ కార్పొరేషన్ ద్వారా ఇరవై కోట్లతో దేశంలో ఎక్కడా లేని విధంగా నీరా పాలసీ తీసుకువస్తే కాంగ్రెస్ ప్రైవేటు పరం చేసి రెడ్డి వ్యక్తికి అప్పగించిందని దుయ్యబట్టారు. నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం పదిహేను రోజుల్లో వెనుకకు తీసుకుపోతే పదివేల మందితో మహాధర్నా చేపడతామని శ్రీనివాస్ గౌడ్ పిలుపునిచ్చారు.
ప్రభుత్వానికి మేము ఒకటి డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రజలు ప్రభుత్వాలు మారుతా ఉంటాయి, కానీ వచ్చిన ప్రభుత్వం ఏదైనా కూడా ఖర్చు అనేది కులవృత్తుల మీద పెట్టదు. ఈ సంఖ్య మొత్తం మీరు చెప్పిన హామీలు నచ్చి నెరవేరుస్తారని ఓట్లేసారు. మీరు ఇచ్చిన హామీలు వదిలిపెట్టి పాత మొత్తం మీకేస్తామంటే ఎట్లా? లక్షల రూపాయలతో ఖర్చు చేసినటువంటిది నీరాకీయ అద్దాలు వలగొడతారు. ఎవరైనా ఎవరైనా ఆ ఎక్కే చెట్టు బొమ్మలను తీసి ట్యాంక్ బండ్లో పడేస్తారా? గీతా కార్పొరేషన్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటే సరిపోయా, లేదనుకుంటే పదివేల మందితో మొట్టమొదటి విడతగా మహాధర్నాని, అది చలో హైదరాబాదా, చలో సెక్రటరేటా, చలో ట్యాంక్ బండా, నీరా కేఫా, లేదా చలో అసెంబ్లీ ప్రకటిస్తాం.